హలో అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఇవాళ మన వీడియోలో స్పెషల్ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్ chilli paneer రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా ఈజీగా 10 నిమిషాల్లో రెస్టారెంట్లో తినే టేస్ట్లానే ఇంట్లో హైజీనిక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా వచ్చినా వాళ్ళకి ఏదైనా స్పెషల్గా చేయాలనుకుంటే ఈ చిల్లీ పన్నీర్ని క్విక్గా చేసి పెట్టచ్చు. అంతేకాకుండా పన్నీర్ ఇష్టపడే వాళ్ళకి ఈ Starter recipe చాలా బాగా నచ్చుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా perfect restaurant style chilli paneer స్టార్టర్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ చిల్లీ పన్నీర్ని చేయడానికి ఇక్కడ నేను 200 గ్రామ్స్ వరకు ఫ్రెష్ పన్నీర్ని తీసుకుని ఇలా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పన్నీర్ క్యూబ్స్ని ఒక బౌల్లోకి వేసుకోండి. నెక్స్ట్ ఈ ముక్కల్లో పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. నెక్స్ట్ 1 టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. అలాగే 3 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ వేశాక ముక్కలకి బాగా పట్టేలా కలపండి. పన్నీర్ ముక్కలన్నిటినీ ఇలా బాగా కోట్ చేశాక కొద్దిగా వాటర్ని చల్లుకుని ఒకసారి కలుపుకోవాలి. పన్నీర్ ముక్కలన్నిటినీ ఇలా బాగా కోట్ చేసుకున్న తర్వాత ఒక కడాయిలో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక కోట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసి ఈవెన్గా క్రిస్పీగా అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. లేదా ఈ పన్నీర్ ముక్కల్ని క్రిస్పీగా అయ్యే వరకు ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నా పర్వాలేదు. చూడండి, ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చి క్రిస్పీగా అయిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి వీటిని కాసేపు పక్కన ఉంచండి. నెక్స్ట్ ఒక బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు టమాటా సాస్ని వేసుకోండి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ని వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ని వేసుకోండి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ని వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. దీంతోపాటు 1 టీ స్పూన్ వరకు షుగర్ని వేసుకుని బాగా మిక్స్ చేయండి. ఇలా షుగర్ని వేస్తే అన్ని స్పైసెస్ని బ్యాలెన్స్ చేస్తుంది. అంతేకాకుండా ఇలా సాస్ అన్నిటినీ ముందుగా ఇలా మిక్స్ చేసి చేస్తే ఈవెన్గా సాసెస్ అన్నీ ముక్కలకి పడతాయండి. ఇలా అన్నీ కలిసేట్టుగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఒక పాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు సన్నగా తరిగిన వెల్లుల్లిని వేసుకోండి. నెక్స్ట్ పావు టేబుల్ స్పూన్ వరకు సన్నగా కట్ చేసిన అల్లాన్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో 1 మినిట్ పాటు వేయించుకోవాలి. 1 మినిట్ వేయించిన తర్వాత 1 టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన పచ్చిమిర్చిని వేసి మరొక నిమిషం వేయించుకోండి. నెక్స్ట్ ఇందులో హాఫ్ కప్ వరకు పెటల్స్లా కట్ చేసుకున్న ఉల్లిపాయను వేసుకోండి. దీంతో పాటు హాఫ్ కప్ వరకు ముక్కలుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో 3 నిమిషాల పాటు వేయించుకోండి.
3 నిమిషాల తర్వాత మిక్స్ చేసి పెట్టుకున్న సాసెస్ని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకుని 1 మినిట్ పాటు బాగా మిక్స్ చేయండి. 1 మినిట్ తర్వాత కార్న్ఫ్లోర్ వాటర్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్లో 3 టేబుల్ స్పూన్ వరకు వాటర్ని వేసి కలుపుకోవాలి. ఇలా కొంచెం కార్న్ఫ్లోర్ దగ్గర పడిన తర్వాత ఇందులో ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలను వేసి హై ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోండి. మీరు ఇంకా కొంచెం గ్రేవీలా తినాలనుకుంటే కార్న్ఫ్లోర్ మిక్స్ని వేసిన వెంటనే ఎక్కువ ఉడికించకుండా పన్నీర్ ముక్కలను వేసి కలిపి ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. 2 మినిట్స్ తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన తరిగిన స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకుంటే రెస్టారెంట్ స్టైల్ chilli paneer ఎంతో సింపుల్గా తయారైపోయింది. ఎప్పుడైనా ఒకసారి పన్నీర్ ఉంటే ఇలా టేస్టీగా ఈజీగా చిల్లీ పన్నీర్ని చేసుకుంటే ఇంట్లో అందరికీ చాలా నచ్చేస్తుంది. సో మరి ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే మీరు కూడా ఈ చిల్లీ పన్నీర్ని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని మన ఛానల్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.